హలో హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలా దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వచ్చాను. అదే క్యాప్సికమ్ మసాలా రైస్. ఈ రెసిపీ చాలా క్విక్గా అయిపోతుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మార్నింగ్ హడావుడిగా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలనుకునే వాళ్ళు, త్వర త్వరగా అయిపోవాలనుకునే వాళ్ళు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. క్యాప్సికమ్ తొందరగా పిల్లలకి ఇష్టం ఉండదు కదండి, ఇలా చేసి పెడితే పిల్లలు త్వరగా తినేస్తారు. ఒకసారి ట్రై చేసేద్దామా మరి? ఫస్ట్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దామండి. క్యాప్సికమ్, ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఇది ఒక గ్లాస్ రైస్, ఇవన్నీ మసాలా పౌడర్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఇవన్నీ తీసుకొని వేయించుకోవాలి. ఇవి ఆల్రెడీ వేయించిన పల్లీలు, ఇవి ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. ఇది పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, నెక్స్ట్ ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, మిరియాలు 1 టీ స్పూన్, తెల్ల నువ్వులు 1 టీ స్పూన్, మినపప్పు 1 టీ స్పూన్. ఫస్ట్ ఇవన్నీ లైట్గా వేయించేసుకుని మిక్సీలో బరక బరకగా, అంటే లేకపోతే రవ్వ రవ్వగా తీసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అంతా బాగా తగులుతూ ఉంటుంది రైస్లో కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. అదొకసారి చేసేద్దామా మరి? సో ఒక బాండీ తీసుకుని అది స్టవ్ మీద పెట్టి దాన్ని వేడైన తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ వేయిద్దాము. సో ఆల్రెడీ నేను ఈ పల్లీలు వేయించినవే అండి, సో ఇవి వేయించట్లేదు. ఇది పచ్చెనపప్పు వేయించుకుందాం. పచ్చెనపప్పు, మినపప్పు, ధనియాలు ఇవి వేసి ఫస్ట్ కొంచెం వేయించుకుందాం. కొంచెం దోరగా వేగితే చాలండి. ఈ పౌడర్ని ఇలా చేసి పెట్టుకుని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, మీకు ఆల్రెడీ రైస్ వండేసుకుని ఉండి మిగిలిపోయిన రైస్తో కూడా ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని ఒక 8 టైట్ జార్లో పెట్టుకుని ఒక 1 మంత్ దాకా వాడుకోవచ్చండి. తర్వాత జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర, మిరియాలు, నువ్వులు కూడా వేసేసి వేయించుకుందాం. అండ్ కారం కోసం నేను ఒక 4 ఎండుమిర్చి తీసుకుంటున్నానండి, 4-5.
ఇవి కూడా వేయించేసుకుందాం. ఇవన్నీ వేగిపోయినాయి అండి. ఇవన్నీ మిక్సీలో వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. కొంచెం రవ్వ రవ్వగా పౌడర్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కొంచెం చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఈ లోపల మనం రైస్ వండుకుందాం. నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ కడుక్కొని నీళ్ళు పోసి పెట్టేద్దామండి. సో ఒక గ్లాస్ రైస్ కడిగేసి స్టవ్ మీద పెట్టానండి. ఒక గ్లాస్ రైస్కి నేను 2 గ్లాసెస్ వాటర్ పోసాను. కొంచెం రైస్ పొడి పొడిగా ఉంటే ఇంకా బాగుంటుంది. కొంచెం మెత్త మెత్తగా కాకుండా రైస్ పొడి పొడిగా ఉంటే మీకు ఈ రెసిపీలో రైస్ కూడా చాలా, మసాలా రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది. మనం వేయించుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా పౌడర్ చేసుకున్నానండి. ఈ పౌడర్ని ఒక 8 జార్లో స్టోర్ చేసుకుందాం. ఇదిగోండి పౌడర్. నెక్స్ట్ ఏం చేస్తున్నాం అంటే మనకు కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ క్యాప్సికమ్. క్యాప్సికమ్ లోపల గింజలు అండ్ వైట్ ఉంటుంది కదండి, అన్నీ తీసేసి ఇలా నిలువుగా కట్ చేసుకుని పెట్టుకోండి. పచ్చిమిర్చి కూడా నిలువుగా, ఆనియన్స్ కూడా ఒక మీడియం సైజ్ ఆనియన్ని నిలువుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. రైస్ కూడా ఉడికిపోయిందండి. ఈ రైస్ని చల్లారి పెట్టుకుందాం. మనం ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో చల్లారి పెట్టుకుంటే ఈ లోపల మన ప్రిపరేషన్ అయ్యే లోపల రైస్ కూడా చల్లారిపోతుంది. ఇలా ప్లేట్లో చల్లారి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక బాండీ తీసుకుని ఆ బాండీలో ఒక 2 స్పూన్స్ నెయ్యి, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న చెక్క, 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయిద్దామండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేసాను. ఈ ఆనియన్స్ కూడా లైట్గా వేగనివ్వాలి. లైట్ పింక్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయిద్దాం. ఈ ఆనియన్స్ వేగాయండి. తర్వాత క్యాప్సికమ్ వేసేసుకుందాం. క్యాప్సికమ్ కూడా బాగా వేయించాలండి. క్యాప్సికమ్ అంతా మగ్గిపోయేదాకా వేయించుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి వేయిద్దాం. మనం ఒకసారి మూత తీసి చూద్దాం క్యాప్సికమ్ ఉడికాయో లేదో. క్యాప్సికమ్ అంతా మగ్గిపోయిందండి. మీరు ఇట్లా గరిటెతో ఇట్లా నొక్కితే ఇట్లా అయిపోతే చాలు. వీరి ముక్క ఇట్లా మెత్తగా అయిపోయి కొంచెం ఇలా మెత్తబడితే చాలు. దీంట్లో ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, తగినంత ఉప్పు and half tea spoon garam masala వేద్దాం. నేను లైట్గా కొంచెం పసుపు వేస్తున్నాను.
Half tea spoon garam masala, నేను తీసుకున్న రైస్కి సరిపడా ఉప్పు అన్నీ వేసి వేయిద్దాం ఒకసారి. తర్వాత దీంట్లో మనం వండుకున్న రైస్ వేసేద్దాం. ఈ రైస్ని ఆల్రెడీ చల్లారి పెట్టుకున్నాం కదండి. రైస్ చల్లారితే పొడి పొడిగా ఉంటుంది. దీంట్లో మనం ఉడికించిన రైస్ వేసేసుకుందామండి. ఇలా పొడి పొడిగా వేసుకుంటే రైస్ అంతా బాగా కలుస్తుంది. ఈ మసాలా అంతా ముద్దగా ఉన్నదాన్ని ఇలా పొడి పొడిగా చేసి వేసుకోండి. అంతా ఒకసారి కలబెట్టుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా కలపండి. కలిపేసుకున్న తర్వాత మనం పౌడర్ చేసుకున్న పెట్టుకున్న మసాలా పౌడర్ని దీంట్లో వేసుకుందాం. నేను ఈ రైస్కి సరిపడా మసాలా పౌడర్ వేస్తున్నానండి. మిగతాది నేను ఒక జార్లో స్టోర్ చేసుకుంటున్నాను. అంతా మసాలా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకుని రైస్తో పాటు ఒక 3 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా చూద్దాము. స్టవ్ సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టి ఉంచండి. దీనిపైన ఇవి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడం అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మీరు దీనిపైన లెమన్ జ్యూస్ కొంచెం వేసారంటే పుల్ల పుల్లగా ఆ మసాలా ఫ్లేవర్ అంతా చాలా టేస్టీగా బాగుంటుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. సో ఎంతో tasty tasty క్యాప్సికమ్ మసాలా రైస్ ready అయింది. పైన మీరు లెమన్ స్వీజ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.